హలో అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మన రెసిపీ గర్జలండి. ముందుగా వీటిని ఎలా తయారు చేసుకుందామో చూసేద్దాము. నేను ఇక్కడ గోధుమ పిండి తీసుకున్నానండి. ఒక హాఫ్ కేజీ గోధుమ పిండి తీసుకుని అందులో ఒక స్పూన్ అంతా సాల్ట్ వేసుకొని, ఎక్కువగా సాల్ట్ వేయొద్దండి, కొంచెమే వేసుకోవాలి. ఎందుకంటే స్వీట్ కదా, మరి ఎక్కువగా ఉప్పు ఉప్పు ఉంటే కూడా బాగోదన్నమాట. అందుకని కొంచెమే వేసుకోవాలి సాల్ట్. ఆ తర్వాత ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని ఇలా ఆయిల్ సాల్ట్ మంచిగా పిండికి పట్టించిన తర్వాత ఇలా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ మంచిగా మెత్తగా కలిపేసుకోవాలండి. చూడండి, సాఫ్ట్గా ఇలా మంచిగా కలుపుకున్నామంటే గర్జలు చాలా బాగా వస్తాయన్నమాట పొంగుతూ. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో పిండి. ఈ విధంగా కలుపుకొని పక్కన ఉంచుకుందామండి. గర్జల్లోకి లోపల స్టఫింగ్ చూద్దామండి. ఇది ఎండు కొబ్బరిని ఇలా సన్నగా తురిమేశాను. రెండు స్పూన్ల నువ్వుల్ని కూడా వేయించుకోవాలండి. తర్వాత ఒక గ్లాసు ఉప్మా రవ్వ అండి. వీటిని కూడా కొంచెం వేయించుకున్న తర్వాత ఒక గ్లాసు షుగర్ కూడా తీసుకొని అన్నీ మంచిగా కలిసే కలిసేలాగా కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం కలిసేలాగా కలిపేసుకోండి. ఒకవేళ మీకు ఇష్టం ఉంటే అందులో ఇలాచి పౌడర్ కూడా వేసుకోవచ్చు. నేను మా పిల్లలు తినరని ఇలాచి పౌడర్ వేయలేదండి. అలా కూడా బాగుంటాయి. ఇలాచి పౌడర్ కూడా వేసుకొని అన్నీ మిక్స్ అయ్యేలాగా కలుపుకొని, మనం ఇందాక నా పూరి పిండి నానిపి పెట్టుకున్నాం కదండి, ఆ పూరి పిండిని ఇలా పూరీలాగా ఒత్తుకున్న తర్వాత ఇలా రెండు స్పూన్లు మనం ఇందాక రెడీ చేసుకున్న స్టఫింగ్ని అందులో వేసి ఇలా సైడ్కి ఇలా ఒత్తేసేయాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఆ స్టఫింగ్ అంతా బయటికి రాకుండా రాకుండా ఇలా మంచిగా ఒత్తేసిన తర్వాత ఇది గర్జల స్పూన్ అండి. ఇది దీంతో ఇలా రౌండ్గా తిప్పామంటే మంచిగా వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా ఎంత బాగా వచ్చేసిందో. అలా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి అన్నీ. ఇంకోటి కూడా ఎలా చేసుకున్నానో చూపిస్తాను చూడండి ఎంత బాగా వచ్చిందో. పిండి మనం ఎంత బాగా కలుపుకుంటే అంత బాగుంటాయండి ఈ గర్జలు. చూసారు కదా, రెండు స్పూన్ల స్టఫింగ్ వేసి మంచిగా ఇలా రోల్ చేసుకోవాలండి. చూడండి, ఎడ్జెస్ని రెండుటిని మంచిగా ఇలా గట్టిగా ఒత్తేయాలి. లూజ్గా ఒత్తామనుకోండి మళ్ళీ ఆయిల్లో వేసిన తర్వాత అది విడిపోతుంది అనమాట. అందుకని ఆయిల్ అప్పుడు మొత్తం పాడవుతుందండి. అందుకని ఇలా గట్టిగా ఒత్తుకొని ఇలా స్పూన్ తోటి కట్ చేసుకోవాలి. ఒకవేళ మీకు దగ్గర ఈ స్పూన్ లేదంటే మా నార్మల్ నైఫ్ చాకు ఉంటుంది కదండి, కత్తితోటి కూడా ఇలా రౌండ్గా కట్ చేసేసుకోవచ్చు. తర్వాత ఫోక్ ఉంటుంది కదా, మనం పిల్లలు నూడిల్స్ తింటారు కదా, ఆ స్పూన్ తోటి ఎడ్జెస్ని ఇలా గట్టిగా ఒత్తామంటే అయిపోతుందండి. చూసారు కదా, అలా గర్జలన్నీ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇలా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ కూడా మంచిగా కాగాలండి. కాగిన తర్వాత ఇలా వేసేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత అందులో మన ఆయిల్లో సాల్ట్ వేసామంటే ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చకుండా ఉంటుందండి. అందుకని కొంచెం సాల్ట్ వేయండి, ఒక స్పూన్ అంతా సాల్ట్ వేసుకొని ఇలా గజ్జలు వేసి వేయించుకోవాలండి. చూడండి, రెండు వైపులా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. చూసారు కదా, గజ్జలు ఆయిల్లో వేసిన తర్వాత కూడా ఎంత బాగా పొంగాయో. మనం పిండి ఎంత బాగా ఉంటే అంత బాగా వంగుతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి గర్జలు ఎంత బాగున్నాయో, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.